ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్, పదమూడు రోజుల సెలవులు వరుసగా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎప్పుడు ఏంటి అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తెలంగాణలోని స్కూళ్లకు వరుసగా పదమూడు రోజులు సెలవులు రానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. దీంతో అక్టోబర్ పదిహేనవ తేదీన పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి సెలవుతో సెలవు ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవు సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు వివరించారు. కొన్ని ప్రైవేట్ పాఠశాలలు అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి సెలవులు ఇస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించాయి. మళ్ళీ అక్టోబర్ పదిహేనున పదిహేనవ తేదీన పునఃప్రారంభం ఉంటుందని విద్యార్థుల తల్లిదండ్రులను సమాచారం పంపాయి. వరుసగా పదమూడు రోజులు సెలవు రావడంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. ఊర్లకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం మే ఇరవై ఐదున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను విడుదల చేసింది. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగవ తేదీ వరకు దసరా సెలవులు, డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. అయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండవ తేదీ వరకు పాఠశాలలు కొనసాగనున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ లోపు పదో తరగతి ప్రీఫైనల్ పరీక్షలు నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదో తరగతి పరీక్షలు నిర్వహించనున్నారు. అటు పండుగలకు సొంతూళ్లకు వెళ్లే వారికి ఈసారి రైలు టికెట్లు దొరకడం కష్టంగానే ఉంది. దసరా, దీపావళి పండుగలు రాకముందే సంక్రాంతికి రైలు టికెట్లకు భారీగా డిమాండ్ ఏర్పడింది. జనవరిలో హైదరాబాద్ నుంచి బయట బయలు బయట టికెట్లన్నీ అయిపోయాయి. కనీసం వెయిటింగ్ లిస్టు టికెట్లైనా బుక్ చేద్దాం, పండగ నాటికి రిజర్వేషన్ ఖరారు కాకపోదా అని ఆశ ఆశపడే వారికి ఈ చా ఆ ఛాన్స్ కూడా లేకుండా పోయింది. దసరా సెలవుల నేపథ్యంలోనూ రైలు టికెట్లకు భారీగా డిమాండ్ ఉందని అధికారులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.